వచ్చిందా? ఓకే. ఒకసారి చెప్పండి, ఆత్మే పరబ్రహ్మము. ఇప్పుడు మీకు క్లారిటీ ఉందా? ఏమైనా డౌట్ ఉందా? ఆత్మే పరబ్రహ్మం అని నువ్వు నేను చెప్పింది కాదు, పులాజీ బాబా కూడా చెప్పింది కాదు, పత్రిజీ చెప్పింది కాదు, భగవంతుడు చెప్పిండు దిగి వచ్చి. భగవంతుడు సద్గురువు జగద్గురువు రూపంలో. కృష్ణుడు ఎవరు అసలంటే జగత్తుకి గురువు, ఈ ప్రపంచానికి గురువు. అందుకే వాళ్ళు జగద్గురువులు. వాళ్ళు ఇచ్చిన జ్ఞానాన్ని పొందిన వాళ్ళందరూ సద్గురువులు. అంటే మన పులాజీ బాబా, పత్రిజీ వీళ్ళందరూ కూడా ఎవరు? సద్గురువులు. వీళ్ళందరూ మనకేం చెప్తుండ్రు? ఆయననేమో నువ్వు నేను వేరు కాదని జగద్గురువు చెప్తే దాన్ని తీసుకొని మనలోనే దేవుడు ఉన్నాడు, మనమే దేవుళ్ళము, మన ఆత్మ దగ్గరికి మనం వెళ్తేనే పరమాత్మ మోక్షం దొరుకుతుందని సద్గురువులు మనకి చెప్పింది. అందుకనే అమ్మ ఆత్మే పరబ్రహ్మము. అందుకని మీరు భగవద్గీత మొత్తం చించినా, అది 100 సార్లు చదివినా, ఏం చేసినా కూడా మీరు తిరులామర్ల ఎన్నిసార్లు వేసినా అందులో విగ్రహం అనే పదమే లేదు. అందుకనే విగ్రహం అని ఎక్కడా లేదు. ఎందుకంటే వీర బ్రహ్మం గారు కూడా చెక్క భజనలు చేయాల్సిన అవసరం లేదన్నాడు, విగ్రహారాధన లేదు అన్నాడు. ఆత్మారాధన, మానవుడే మాధవుడు అని చెప్పిండు. ఆ తెలుసుకునే మార్గమే వీరబ్రహ్మం గారు ఏం చెప్పిండు? హంస జపం చేయమన్నాడు. హంస జపం అంటే మాల జపం చేస్తున్నారు అందరూ. హంస జపం అంటే హంస అంటే శ్వాస. ఈ శ్వాసని జపం చేయమన్నాడు, ఈ శ్వాసతో ఉండమన్నాడు. నీ ధ్యాస అంతా శ్వాస మీద పెట్టమన్నాడు వీరబ్రహ్మం గారు. అప్పుడు మానవుడు మాధవుడు అవుతాడని చెప్పిండు. అందుకనే భగవద్గీత మొత్తం ఏం చెప్తుందంటే ఆత్మ ధ్యానం గురించే చెప్తుంది. అందుకే ఆత్మే పరబ్రహ్మము, జీవుడే. ఎందుకంటే ఆ దేవుడే ఆత్మగా వచ్చి ఆ ఆత్మే ఈ జీవుడిలో వచ్చింది, ఈ శరీరంలో ఉంది. ఆ జీవుడే దేవుడు. క్లారిటా? జీవుడే దేవుడు. మరి జీవుడు ఉన్న చోటల్లా నేనే దేవుణ్ణి అని చెప్పిండు. దేవుడు ఉన్నది ఏమైపోతుంది? దేవుడున్న ప్రతిదీ అడుగడుగునా దేవుడే ఉన్నాడు. అందుకే అడుగడుగునా గుడి అన్నాడు కదా. అందుకనే ఈ యొక్క దేహమే దేవాలయం, శ్వాసే. మరి ఈ దేహం అనే దేవాలయం లోపల మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఒక ఆయుధం ఉంది. ఆయుధం పేరే శ్వాస. అందుకే శ్వాసే గురువు. జీవుడే దేవుడు, దేహమే దేవాలయము, శ్వాసే గురువు. తర్వాత శ్వాస ఉన్నోళ్ళందరూ ఏం చేయాలని చెప్తున్నాడు? సమయం ఇయ్యాలని చెప్తున్నాడు. సమయమే సాధన. శ్వాస ఉన్న ప్రతి ఒక్కరూ సమయం ఇవ్వాలి. దేని కొరకు? సాధన చేయడానికి. ఏ సాధన? మానవుడు మాధవుడు అవ్వడానికి సాధన చేయాలి. ఎంత అద్భుతం అండి. మానవుడు మాధవుడు అవ్వడానికి సాధన చేయాలంటే సమయం ఇవ్వాలి. అందుకే సమయమే సాధన. తర్వాత మీరు చెప్పారా? సహనమే. మీ సౌండ్ లేకపోతే చెప్పనట్టే మరి. సహనమే ప్రగతి. అంటే ఎవరైతే సమయం ఇచ్చి సాధన చేస్తారో వాళ్ళందరికీ ఏమొస్తుంది? లోపల సహనం వస్తుంది. మనకు సహనం లేదు కదా. ఇప్పుడు ఇందాక ఆమె సహనం పడితే ఏమైంది? అలా ఇంట్లోనే మార్పు వచ్చింది. వెరీ గుడ్ అమ్మ. అంటే ఆమె సహనం పట్టింది, తిట్టే తిట్టుకొని. నిజమండి అది. సహనమే ప్రగతి. ఎంతెంత సహనం ఉంటుందో అంతంత నీ యొక్క ప్రగతి, నీ ఎదుగుదల. ఎక్కడ ఎదుగుదల? ఆత్మలో, ఆత్మ జ్ఞానంలో, మోక్షానికి దగ్గర అవుతావు అన్నట్టు. అది ప్రగతి. తర్వాత
అనుభవమే జ్ఞానం.
ఎప్పుడైతే నీకు సహనం ఉంటుందో, నువ్వు ఆత్మగా ఎదుగుతావో, నీ లోపల నుంచి చూడు ఆమెకు అనుభవాలు వచ్చినాయి. తన ఒపీనియన్ ఓన్గా వచ్చింది. నేను ధ్యానం చేస్తే నా కొడుకు తగ్గుతుంది. తన ఓన్ నిర్ణయం అది. అది ఒరిజినల్ అనుభవం. తనకి జరగబోయేది ముందే తెలిసింది. అదే అనుభవం అంటే. తనలో మార్పు వచ్చిందని తన కొడుకు చెప్పిండు. ఇది అనుభవం. ఎన్ని అనుభవాలు వచ్చినాయో చూడండి. అనుభవాలంటే ఏవో కాదు, ధ్యానంలో కనిపించినవే కాదు, నీ లోపల మెయిన్ రావాల్సింది మార్పు. అలా కొడుకే చెప్పేసిండు, అమ్మ నీ లోపల ఏదో కొంచెం తేడా కనిపిస్తుంది, మార్పు. అనుభవమే జ్ఞానం, అదే ఒరిజినల్ జ్ఞానం. నేను చెప్పిందంతా ఆమె చెప్పింది, నువ్వు చెప్పలే అమ్మ అన్నది. నువ్వు చెప్పలే కానీ నాకు అనిపించింది నేను చేసిన, అది ఒరిజినల్ అన్నట్టు, వారి సొంత అనుభవం. మేము చెప్పిందంతా అనుభవం జ్ఞానం కాదండి, అంటే మాది గైడెన్స్, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీరు వస్తున్నారు కదా, వస్తున్నా కొద్దీ మీకు అనుభవాలు అవుతున్నాయి అన్నట్టు. అనుభవమే జ్ఞానము. తర్వాత మరి జ్ఞానం వచ్చింది మీకు. ఆ సాకలమ్మ ఏం చేసింది? ఈ అమ్మకి దానం చేసింది జ్ఞానాన్ని. ఇగో పలానా కాడ ఇది నడుస్తున్నది, ఇది చెప్పడమే జ్ఞానము. అది దానం చేసింది. నీకేదైతే జ్ఞానము నువ్వు పొందింది పొందింది చెప్పాలి. నీ రియల్గా నీ జీవితంలో ఏదైతే పొందుతున్నావో అది దానం చేయాలి, తిరుగుతూ చెప్పాలి. ఇంటికాడ కూర్చొని చెప్తే మళ్ళా రాబడుతుంది. ఎప్పుడైతే మనం తిరుగుతూ చెప్తామో అందరికీ మళ్ళీ రావాల్సిన పని లేదు. ఎందుకంటే నువ్వు తిరిగి చెప్పేదే సేవ, ప్రతి అద్భుతమైన సేవ అన్నట్టు. మరి ఎందుకంటే నేను మీకు టైం ఇస్తున్నా అంటే నేను అద్భుతంగా మారడానికి ఇది సేవ. అంటే అనుభవమే జ్ఞానము, ఆ జ్ఞానమే దానాన్ని ధర్మం. ఈ వచ్చిన జ్ఞానాన్ని మనం దానం చేయడమే ధర్మము. ధర్మం అంటే ఏంటిదంటే నువ్వు పొందిన జ్ఞానాన్ని 10 మందికి పంచడమే ధర్మము. ధర్మమే పుణ్యము. అంటే నువ్వు చేసిన ధర్మం ఏదైతే ఉందో పుణ్యము. పుణ్యము అంటే మళ్ళీ ఆ పుణ్యం కాదు, పాపము పుణ్యం ఉంది చూడు, ఆ పుణ్యం కాదు, ఈ పుణ్యం వేరు. అంటే నువ్వు ఎప్పుడైతే జ్ఞానాన్ని దానం చేస్తావో అది ధర్మంగా మారింది. అంటే ఈ ధర్మాన్ని మీకు ఒక శ్లోకం ఉంది చూడండి, ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు. ఎవరు ఈ శ్లోకం ఇచ్చింది? ఎవరు మహానుభావుడు? ఒకసారి గుర్తు చేసుకోవాలి మనం. వేమన. ఆ వేమనకి ఒక్కసారి హృదయపూర్వకంగా గట్టిగా, ఎందుకంటే వాళ్ళని మనం తలుచుకోవాలి ఖచ్చితంగా. ఆ వేమన ఇచ్చిండు పద్యం, పురుషులందు పుణ్య పురుషులు వేరయా. అంటే ఉప్పు కర్పూరము ఒకేలా ఉంటాయి, కానీ చూడ చూడ రుచులు వేరయా. ఆ రెండింటి యొక్క రుచులు వేరు వేరు. అలాగే పురుషులు అంటే ఆత్మలు, పురుషులు అంటే మొగోళ్ళు కాదు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా అంటే పురుషులు చూడడానికి అందరు ఒకేలా కనబడ్డ పుణ్యాత్ములు అంటే ఆత్మ జ్ఞానాన్ని పొందిన వాళ్ళు, అంటే మన సద్గురువు లాంటి వాళ్ళు. మామూలు పురుషులలో వాళ్ళ పురుషులలో గుణాలలో తేడా ఉంటుంది కదా, అలా అన్నట్టు. అలా పుణ్య పురుషులు వేరయా అంటే అలా విశ్వదాభిరామ వినురవేమ అంటే తేడా ఎలా ఉంటుందో అది పుణ్యము, పుణ్య పురుషులు అన్నట్టు. అలా మనము ఈ 9 నవ రత్నాలని రత్నాలుగానే ఉంచుకోవాలి, బండలుగా మట్టిగా మార్చకూడదు. రత్నాలని రత్నాలుగా ఉంచుకుంటేనే అవి నీకు ఎంత ఇస్తాయి అంటే నీ అంతరంగంలో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇట్లా అడిగినామంటే నిద్రలకి లేవు రవిత ఇవి చెప్పు అనగానే చెప్పేటట్టు ఉండాలి, ఎందుకంటే ఇవే మనము కాబట్టి.
చూడండి, మరి ఇప్పుడు అమ్మాయి వాడిన శ్లోకం కూడా యుక్తాహార యుక్త చేష్టస్య కర్మసు అనే శ్లోకము ఎంత అద్భుతంగా వాడింది. దేని గురించి చెప్తుందంటే ఆహారం గురించి. ఆహారము ఎలా తయారు చేయాలి తెలియదు మనకు. నచ్చినట్టు ఇప్పుడు ఇళ్ళకి వచ్చి నుంచి మనకు తెలుస్తున్నది. మనకు అంతకుముందు ఎత్తేయడము, ఎగబట్టుకోవడము, అదరడము, అండడము తెలుసు. అదే మనం సద్గురు సన్నిధిలోకి వచ్చి నుంచి ఆహారం కూడా ఎలా వండాలి, వండిన ఆహారాన్ని ఎంత పవిత్రంగా సేవాభావంతో చేయాలి, దాన్ని అంతే పవిత్రంగా భుజించిన రోజే ఆ అన్నం యొక్క శక్తి మనకు లభిస్తుంది. అన్నానికి నువ్వు అన్నపూర్ణ తల్లికి ఏ కృతజ్ఞత లేకుండా భోంచేస్తే మనకి అది శక్తినివ్వదు. తింటావు, కడుపు నిండుతుంది, కానీ నీ శరీరానికి కావలసిన శక్తిని ఇవ్వదు. ఎందుకంటే నీ లోపల ఏమీ లేదు, కృతజ్ఞతా భావం లేదు. అందుకని మనము ఏది కట్టుకున్న, ఇప్పుడు ఇల్లు కట్టిండ్లండి, గమనించండి, ఇల్లు నేను కట్టిన అంటాడు ఆనంద్ కాక. నేను అంటే అన్నడైనా ఎగ్జాంపుల్ కోసం, ఇల్లు నాది నేను కట్టిన కష్టపడి అంటాడు కదా. కష్టపడి కట్టినావు కావచ్చు, కష్టపడడానికి నీ లోపల ఏం కావాలి? ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? డబ్బులు కావాలి ఇల్లు కావాలంటే. డబ్బులు సంపాదించాలంటే నీ ఒంట్లో శక్తి కావాలి. శక్తి కావాలంటే ఆ శక్తి అంత ఎక్కడికి వెళ్ళి వచ్చింది? సాక్షాత్తు భగవంతుని నుంచి వచ్చింది. మళ్ళీ మరి భగవంతుడే నీకు శక్తి ఇవ్వకపోతే, శక్తి లేకుంటే డబ్బులు రావు, డబ్బు లేకుంటే ఇల్లు కట్టలేవు. అందుకని పెద్దలు ఏమంటారంటే, నేను నిమిత్త మాత్రుణ్ణి, ఇదంతా ఈశ్వర కృప. ఆయన కృప లేకుండా నువ్వేం చేయలేవు. అలాగే భోజనాన్ని భుజించేటప్పుడు నువ్వు పైసలు పెట్టి కొనవచ్చు నీ బియ్యము, నీ కూరగాయలు, కానీ ఎంతమంది కష్టపడితే, ఎన్ని వస్తువులు, ఎన్ని మూగజీవులు కష్టపడితే నీ ఇంటి దాకా వస్తుంది. అది కృతజ్ఞత. ఎన్నో జీవుల ద్వారా అది చెప్తున్నాడు అక్కడ. యుక్త ఆహారం అంటే యుక్తాహార విహారస్య, ఏ భోజనాన్నైతే మనము పవిత్రంగా భావించి పవిత్రమైన భావముతో నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడి వంట చేయడం కాదు. అందుకే మన చేతిలో, అరచేతిలో ముగ్గురు దేవతలు ఉంటారు, లక్ష్మి, పార్వతి, సరస్వతి. వీళ్ళు ముగ్గురు మన చేతిలో ఉన్నారమ్మ. ఈ ముగ్గురి యొక్క శక్తి అరచేతితో మనం గంట బట్టి గరిట బట్టి తిప్పుమన్నది దేనికంటే మన ద్వారా వంట చేసి ఆ వంట తిన్న వాళ్ళందరికీ శక్తి రావడం కోసమే.
అందుకని ప్రతి స్త్రీ ఎక్కడ భోజనం ఉన్నా, ఎక్కడన్నా సేవ ఉందంటే వెళ్ళి మనం కాస్త చేసేయాలి. మరి ఎంత తినాలి, మళ్ళీ ఆ ఆహారాన్ని ఎలా వండాలి, ఆ శ్లోకంలో చెప్పింది. మరి ఈ శ్లోకం చెప్పింది ఎవరు? కృష్ణుడు. మరి ఈ శ్లోకాన్ని మనకు వివరించి అర్థమయ్యే రీతిలో చెప్పింది వ్యాస భగవానుడు. భూమి మీదకి జ్ఞానాన్ని అందించింది వినాయకుడు. చూడండి, మరి ఇదంతా మరి మనకి ఎవరు నేర్పిందంటే భోజనం ఎలా చేయాలి, వంట ఎలా చేయాలో కూడా భగవంతుడే నేర్పింది. ఆ పిల్ల ఆ శ్లోకం పాడితే ఆ రోజు టైం లేకుండా చెప్పడానికి. అది మనం అర్థం చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎవరిని అడగాల్సిన పని లేదు. భగవద్గీత అనే గురువు ఆ హస్త పుస్తకం నీ దగ్గర ఉంటే ఎవరు అక్కర్లేదు నీకు. వంట ఎలా చేయాలో నేర్పుతుంది, నువ్వు ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, తృప్తి, ఇదంతా అవసరమే మనకి. ఇది ఒక్కటి ఉంటే ఎవరు అవసరం లేదు. అందుకే ప్రతి మామూలు మనిషి సద్గురువుగా మారడానికి కారణమే భగవద్గీత. ఆ విషయం మనం తెలుసుకోవాలి. జీసస్ చనిపోయిన 200 సంవత్సరాల తర్వాత బైబిల్ పుట్టింది తెలుసా? బైబిల్ పేరు విన్నారు కదా, విన్నారా? బైబిల్ ఎవరిది? క్రిస్టియన్స్. అంటే జీసస్ ఉన్నప్పుడు కరుణ గురించి బాగా చెప్పింది, కరుణాదయ గురించి. ఎప్పుడు చంకలో మేకపిల్ల ఉండేది, కానీ ఇప్పుడు అలా అది లేదు. వాళ్ళు ఎప్పుడు కరుణాదయ గురించి చెప్పి చెప్పి ఎంతో జ్ఞానాన్ని ఇచ్చి తన శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత 200 సంవత్సరాల తర్వాత ఆయన జ్ఞానం వృధా పోవద్దని చెప్పి అతని దగ్గర ఉన్న శిష్యులందరూ ఈ యొక్క జ్ఞానాన్ని మనకి ఖురాన్ రూపంలో, సారీ బైబిల్ రూపంలో వచ్చింది. కానీ జీసస్ అందించలే, ఆయన జీసస్ యొక్క శిష్యులు. అలాగే మహమ్మద్ ప్రవక్త కూడా అంతేనమ్మా. మహమ్మద్ ప్రవక్త శరీరాన్ని వదిలిపెట్టిన 300 సంవత్సరాల తర్వాత ఏదైనా కానీ అంతే. చాలామంది ఇప్పుడు మనకు సిక్కులది కూడా అంతే. ఏ మతస్థులదైనా సరే వాళ్ళు వదిలిపెట్టిన తర్వాతే వాళ్ళ యొక్క గ్రంథాలు వచ్చినాయి. కానీ భగవద్గీత అట్లా కాదు. భగవద్గీత ఏదో వందల సంవత్సరాల నుంచి వచ్చింది కాదు, వేల సంవత్సరాల క్రితం వచ్చింది. మరి సాక్షాత్తు ముగ్గురు దేవుళ్ళు, కృష్ణుడు, వ్యాసుడు,
వినాయకుడు,
వినాయకుడు, ఈ ముగ్గురు దేవుళ్ళు కలిసి ఇచ్చిన గీతే. మరి ఇది భగవంతుడు ఇచ్చింది. అవన్నీ మామూలు మనుషులు ఇస్తే ఇదేమో భగవంతుడిచ్చింది. ఇంకా మీకే డౌట్ లేకుండా నమ్మాల్సిన ఒకే ఒక గ్రంథమే భగవద్గీత. మరి ఈ భగవద్గీతని, ఈ భాగవతాన్ని తెలుసుకొని 7 రోజుల్లో తని మోక్షాన్ని పొందిందే పరీక్షిత్ మహారాజు. అందుకని 7 రోజుల సప్త భూమి మీదకి అప్పుడు వచ్చింది, అంతకుముందు లేకుండే. ఆ పరీక్షిత్ మహారాజు ఈ జ్ఞానాన్ని, భగవంతుడిచ్చిన ఈ జ్ఞానాన్ని, శుకమహర్షి ద్వారా పొందిన జ్ఞానాన్ని 7 రోజులలో కష్టపడి సంపాదించి తను మోక్షాన్ని పొందిండు. ఇది భూలోకంలో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా, అది కూడా జరిగింది భూలోకంలో. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు అక్కడ కురుక్షేత్రంలో, అదే కదా మనకి ధర్మక్షేత్ర, కురుక్షేత్ర, అక్కడ యుద్ధం జరిగిన ఆ రాజ్యంలోనే కదా ఉన్నది. అంటే మళ్ళీ అతని తర్వాత మళ్ళీ మనకి ప్రతి ఒక్క మనిషి కూడా ఈ సప్తాన్ని పాటించాలి, జ్ఞానాన్ని పొందాలన్న ఉద్దేశంతోనే మనకి ఈ సప్తాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు చెప్తారు కానీ మనం వినం. అందుకే సప్తా యొక్క గొప్పతనము మనం తెలుసుకోవాలి. మనం ఎటువంటి పని చేసినా మనం ధ్యానంతోనే మొదలు పెట్టాలి. ఎటువంటి పని చేసినా ధ్యానంతోనే ముగింపు చేయాలి. ఎందుకంటే మన ప్రతి పనికి శక్తి కావాలి. ప్రతి పనికి శక్తి లేకుండా ఏ పని తీరదు. అందుకనే కంపల్సరీ మనం ఆహారము ఎవరింట్లో వంట చేసినా మనం కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఎంత మౌనంతో చేస్తే, ఎందుకంటే ఈ భోజనం అనేది ఏంటిదంటే ఆత్మ పరమాత్మ అనే మధ్యలో జ్ఞానాన్ని పొందడానికి తీసుకున్న భోజనం ఇది. ఇది మన ఇంట్లో పెళ్లికి పెట్టిన భోజనానికి అంత వాల్యూ ఉండదండి. అదే అన్నమే ఇది అన్నం అని మీరు అనొచ్చు, కానీ భావాలు వేరు కదా. ఆలోచించండి, భావాలు వేరు. అక్కడ ఏంటంటే అహంతో జరుగుతుంది భోజనం. మీరు ఒకసారి గమనించండి, ఎవరన్నా ఉన్నోళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే నేను ఇంత గ్రాండ్గా చేసినా, నేను అంత గ్రాండ్గా చేసినా, నేను ఇన్ని ఐటమ్స్ పెట్టినా అని చెప్పుకుంటాడా లేదా? లేదా ఉన్నదా? చెప్తారా లేదా? అక్కడ ఏమొస్తుంది ఆ భోజనంలోకి? మరి ఇక్కడ అహాన్ని తొలగించే జ్ఞానం వస్తుంది చూడండి. అహం ఉండకూడదు, అహాన్ని ఎలా తొలగించుకోవాలో జ్ఞానం పొద్దున్న నుంచి అదే మొత్తుకుంటున్నాం కదా. ఇక్కడ ఈ భావాలతో చేసిన వంటకి ఆ భావాలతో చేసిన వంటకి చాలా తేడా ఉంటుంది. మీకు ఇష్టమైతే నమ్మచ్చు, లేకపోతే నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ఆ శ్లోకం అదే చెప్తుంది, వివరంగా చెప్తుంది. అది మన కృష్ణుడే చెప్తున్నాడు. అందుకనే సీతామాత కూడా స్వయంగా రామాయణంలో అదే చెప్పింది, ఎవరు కూడా రోగాలతో బాధలతో బందీగా ఉండొద్దని తన చేతులతోనే వంట చేసి పెట్టేది రాజ్యం మొత్తానికి. ఎప్పుడు వంటశాలలోనే ఉండేది అమ్మవారు. అది మనకు నేర్పించడానికే.
జేతవనంలో మేము ఇద్దరు స్త్రీలను చూసినామండి. తిరుపతి దగ్గర జేతవనం పోయినా నేను. ఇద్దరు స్త్రీలు అంటే యారాన్లు, అంటే యారాన్లు అంటే వాళ్ళని చూసి ఎంత అంటే అంత నేర్చుకోవాలి మనం. వాళ్ళు 12 రాత్రి మనం పోయిన సుఖ అమ్మ, ఆ రాత్రి వంట చేసి పెట్టి మనకు తిన్న తర్వాతనే వండుకోమంటారు. ఎంత గ్రేట్ అంటే వాళ్ళు ఏ టైం అంటే ఆ టైం వంట రూమ్లోకి వెళ్ళి బయటకు రారు, స్టేజ్ మీదకి ఎక్కరు, మైకు పట్టరు, ఇది అని మేము చెప్పారు. వాళ్ళు ప్రతి క్షణం వంట రూమ్లో ఉండి ప్రతి ఒక్కరికి ఎన్నో వేల మందికి అన్నదానాన్ని అందిస్తున్నారు వాళ్ళు జేతవనంలో. అది పత్రిసారి ఇచ్చిన వరం వాళ్ళకి. అక్కడ 108 పిరమిడ్లు వాళ్ళ పొలాన్ని, మనం పొలం ఉంటే ఎంతంటే అంత వండుతుందని మన ఆశ తగ్గుతలేదు, కానీ వాళ్ళ పొలాన్ని దానం చేసింది. అంటే వాళ్ళ భూమి, పంట పండే భూమిని దానం చేసి రకరకాల పిరమిడ్లు కట్టిన. మీరు కావాలంటే కొట్టండి, తిరుపతి దగ్గర జేతవనం అని కొట్టండి, మీరు కావాల్సిన పిరమిడ్లు, రకరకాల పిరమిడ్లు. వాళ్ళ సేవకి వాళ్ళ కాలు మొక్కాలి మనం. వాళ్ళు ముత్యాలు అమ్ముకుంటారు, ముత్యాల వ్యాపారస్తులు వాళ్ళు. వాళ్ళ దగ్గర వాళ్ళు చేసిన సేవలు మనం ఆవగింజంతా వేయట్లేదు. వాళ్ళు ఎందరికో చేస్తున్నారు, మనం మన ఊరు కోసమే చేసుకోమంటున్నాం. ఇంకా నేను ఇంకా మీ ఊరి కూడా దాటమని చెప్పట్లేదు. చాలా మంది గ్రేట్ మాస్టర్లు ఉన్నారు. ఒక్కసారి పిరమిడ్ సొసైటీ లోపలికి రండి, రావట్లేదు మీరు. మీరు వెళ్తున్న కొద్దీ ఇప్పుడు ఉగాది సంబరాలు ఉన్నాయి మనకి, 7 రోజులు ఉన్నాయి. 3వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా ఉన్నాయి. ఈ ఉగాది సంబరాలలో కుకుండ పెట్టి, నిలబెట్టి కాదు, కుకుండ పెట్టి అరటాకులు వేసి భోజనం వడ్డిస్తారు. 7 రోజులు. ఎన్ని వేల మందో తెలియదు, ఎంత వస్తారో తెలియదు. గంగలో మన గోదావరిలో స్నానము, ఉచిత భోజనము, ఉచిత జ్ఞానము ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. ఇటువంటి ప్లేస్లకి మనకు పోవడానికి మనం వెనుకడుగేస్తున్నాం. ప్రతి నెలలో ఉందండి. డిసెంబర్లో కడతాల్లో, జనవరిలో జేతవనంలో, ఫిబ్రవరిలో ప్రకృతి వ్యాలీ వైజాగ్లో, అరకు లోయల్ అంటే విన్నారు కదా, అరకు లోయల్లోనే ఉంటుంది, కరెక్ట్ అరకు లోయల్లోనే ఉంటుంది అదంతా. ఇప్పుడు 3వ నెలలో ఇక్కడ ఉగాది, తర్వాత మళ్ళీ వేరే ప్లేస్లో, మళ్ళీ బెంగళూరులో. ప్రతి నెల పెద్ద పెద్ద కడతాల్లో ఉన్న పిరమిడ్లు అట్లాంటి చాలా పెద్ద పిరమిడ్లు ఉన్నాయండి. మీరు సంవత్సరం పొడుగా వెళ్తామన్నా కానీ సంవత్సరంకి ఒక్క ప్లేస్ కన్నా వెళ్ళాలి కనీసం. ఇప్పుడు ఒక సంవత్సరం కడతాలకు వెళ్ళినాం కదా, ఒక 6 నెలల తర్వాత గ్యాప్ ఇచ్చి ఇంకొక చోటికి.
ఎందుకంటే అవి చూసే అద్భుతాలు, శక్తి క్షేత్రాలమ్మా అవి. మీరు తిరుపతికి వెళితే అప్పట్లాగా వెళ్ళకండి. తిరుపతికి వెళ్తే అక్కడ ఉన్న శక్తిని తెచ్చుకోండి. మీరు తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ మీరు గమనించండి, ఎంత అలసటతో తిరిగి వస్తున్నారు. ఆ బ్యాగులు మోయలేక తిరిగి ఎంత అలసటతో వస్తున్నారు. అసలు పోయింది ఎక్కడికండి? ఒక శక్తి క్షేత్రం. తిరుపతి అంటే మీకు తెలుస్తలేదు, అది ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం. ఆ శక్తి క్షేత్రంలో మీరు ఒక అర్ధ గంట ధ్యానం చేసినా చాలండి, అంత వైబ్రేషన్స్ ఉంటాయి అక్కడ. కానీ ఎలా వెళ్ళాలో ఏం చేయాలో మనకు తెలియట్లేదు. అందుకనమ్మా మనలో ఉన్న శక్తిని బయటకు తీయడానికి మనం శక్తి క్షేత్రాలకి వెళ్ళాలి. అది సాక్షాత్తు సాక్ష్యము ఆ రవితమ్మనే, ఆ అశోక్ కాకనే. ఎందుకంటే వాళ్ళు శక్తి ప్లేస్లకి వెళ్ళి ధ్యానం చేసి సమయాన్ని పెంచుకున్నారు. ఉంటే సరిపోదు, మీరు సాధన ఉన్న చోట ఎక్కువ చేస్తే ఓకే పర్వాలేదు. మీరు ఉన్న చోటనే మేము 3 గంటలు 4 గంటలు చేస్తామంటే మీరు ఎక్కడికి రావాల్సిన పని లేదు. ధ్యానం కుదరట్లేదు, మేము కూడా చేయాలి రావాలి అనుకుంటే రావచ్చు.
మీరు ఉన్నా కుదరకపోయినా మేడమ్మ మనం పది రోజులకు ఒకసారి
సామూహికంగా ధ్యానం చేస్తే వేరేనే ఉంటుంది.
చేంజే వేరుంటుంది. మేము రోజు పెడుతున్నాం కాబట్టి తెలుస్తుంది.
ఎందుకంటే ఆ శక్తి
వీళ్ళు ప్రతిసారి అయితే మన దగ్గరికి అయితే వస్తాం మేడం గారు అంటున్నారు. వీటికి ఎన్నోసార్లు చేసినాం, ఏ ప్రోగ్రామ్ రాలే, ఇప్పుడే ఫస్ట్ వచ్చింది. తరవడికి ఎన్నో ప్రోగ్రాంలు చేసినాం మేము. ఈ నుంచి వస్తాం పోయినా.
అందుకనమ్మా మనము ఎక్కడికన్నా వెళ్తున్నామంటే ఒక రూపాయి ఖర్చు అవుతుందని చూడకండి. ఒక రూపాయి ఖర్చు అవుతుందని చూస్తే మళ్ళీ మీరు ఆ అవకాశాన్ని పొందలేరు. ఎందుకంటే ఒక 100 రూపాయలు పెట్టుకొని ఒక 50 రూపాయలు పెట్టుకొని ఫలానా ప్లేస్కి వెళ్తున్నామంటే అక్కడ మీరు ఎంతో పొంది తెచ్చుకుంటారు. అది విషయాన్ని గ్రహించండి. ఏదో ఇప్పుడు మనం ఒక గుడికి వెళ్ళానో లేకపోతే ఒక పండగ నాడు అక్కడికి వెళ్ళి అదంతా టైం వేస్ట్ చేస్తున్నాం. ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో ఉన్న శక్తిని ఎట్లా తీసుకొని రావాలో తెలుసుకోండి ఫస్ట్. మీరు వెళ్ళే సేమ్ అన్ని రూట్ల మీరు వెళ్ళే చోటుకే మేము వస్తున్నాం. తేడా ఏంటంటే మీరు అక్కడ ఉన్న ఎనర్జీని ఎట్లా తెచ్చుకోవాలో తెలియక ఆ విషయాన్ని గ్రహించక ఏదో పూజ చేస్తున్నారు, వస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, ఇంత చిప్ప తింటున్నారు, కూకుంటున్నారు, లేస్తున్నారు, వస్తున్నారు. కానీ ఇవన్నీ చేసుడు ఉండయాడ. అక్కడ ఉన్న ఎనర్జీని మనం తెచ్చుకోవాలి అంతే. అంటే పోయా అంటే చక్కగా కళ్ళు మూసుకోవాలా, ఆ ఎనర్జీని తెచ్చుకోవాలి. అదే ఒరిజినల్ పూజ. ఎందుకంటే ఏం చెప్తుంది భగవద్గీత? జీవుడిలో దేవుడు ఉన్నాడు, నీలోనే నేనున్నాను, నా దగ్గరికి రా, నీ లోపల నేనే ఉన్నాను, నీ లోపలికి నువ్వు వస్తే నా దగ్గరికి వచ్చినట్టే అంటున్నాడు కృష్ణుడు. మరి ఇప్పుడు మనం చేసేది ఏంది? పూజ కాదా? ఒరిజినల్ పూజ ఇదే. అది చూసి ఇది నేర్చుకోమన్నాడు, అది బాహ్య పూజ. అంటే ఫస్ట్ మనకి ఇవన్నీ తెలియదు కాబట్టి అది చేసుకుంటూ దీని దగ్గరికి రావాలి.
అక్కడ ఆగిపోవద్దు. ఇక్కడ ఒరిజినల్ ఉంది. భగవద్గీతను కూడా మేము నమ్మము, మేము అదే చేస్తాము, ఇది ఇంతే అంటే ఇంకా మీ తలరాతని మార్చేటోడు ఓడు ఉండడు. అది మీ ఇష్టం, నో కష్టం. ఎందుకంటే మీకు ఏది కావాలన్నా భగవద్గీత లోపలనే ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి అడిగినా కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు భగవద్గీత తీయండి, తీసుకోండి, కొనుక్కోండి. చీరలు కొనుడు మానేయండి, భగవద్గీతను కొనండి, ఒకరికి దానం చేయండి, ఒకరికి ఇవ్వండి. ఇప్పుడు ఆ అమ్మాయి మా అల్లుడు చేస్తున్నాడు, ఎన్ని విషయాలు చెప్పిందండి అసలు ఆమెతో మాట్లాడిపిస్తే. అల్లుడు ధ్యానం చేస్తుంటే బిడ్డ చేయాలని భగవద్గీతను కొని ఇయ్యాలనుకుంటుంది. ఒక చీర కొంటే 6 నెలలకి ఖరాబ్ అవుతుంది. అదే ఒక భగవద్గీతని కాపాడితే నీ మనుమనికి ఉంటుంది, నీ ముని మనుమనికి కూడా ఉంటుంది. ఎంత అండి భగవద్గీత? తక్కువ రేటు. అదే ఒక చీర కొంటే ఖచ్చితంగా 1000, 2000 లేకపోతే 5000 పెట్టి కొంటవచ్చు మీ బిడ్డకి. ఎక్కువ ప్రేమ ఉంటే 10,000 కొంటవచ్చు, ఇంకా ప్రేమ ఉంటే 50,000 పెట్టి కొంటవచ్చు. కానీ భగవద్గీతకు అంత అవసరం లేదండి. అందరూ చదవాలి కాబట్టి తక్కువ రేటే ఉంటుంది. మీరు కొనండి, మీరు చదవండి. ఎవరికి ఏ గిఫ్ట్ ఇవ్వాలన్న చీరలు పెట్టుడు మానేయండి ఫస్ట్. ఆ చీరలు పెట్టుడు ఇప్పుడు ఎవరికన్నా గృహప్రవేశాలున్నా, ఈ మన శ్రీమంతాలు చేసిన శ్రీమంతానికి సంబంధించిన పుస్తకం కూడా ఉన్నది మన దగ్గర. ప్రతి ఒక్కరికి అవే ఇవ్వండి. వాళ్ళు నామోషిగా ఫీల్ అయితే మనకు సంబంధం లేదు. వాళ్ళు పుస్తకం బట్టి చదివిన రోజు వాళ్ళకే అర్థమవుతుంది, ఎంత మంచి పుస్తకం ఇచ్చిండ్రు, నేను ఆ రోజు తక్కువగా భావించినాను. అర్థమైందా? ఆలోచించండి. ఇప్పుడు చూడండి మనం ఎన్ని గంటల నుంచి ఇక్కడ కూర్చున్నాం. ఇంకా ఏం చెప్తుందో, ఇంకేం వినాలో అన్న ఆతృతే ఉంటుంది. అంటే చూడండి, భగవంతుని జ్ఞానం అట్లుంటదండి. భగవంతుణ్ణి మనం చేరాలన్న జ్ఞానము మనకు అలసట తెప్పియది. అందుకని తెలుసుకోవాలి. ఎవరన్నా మాట్లాడి.